తనకు చెప్పకుండా ఖైరతాబాద్లో అధికారులు భవనాలు కూల్చడంపై స్థానిక mla danam nagender ఆగ్రహం వ్యక్తం చేశారు. సాధన కాలేజ్ ఎదురుగా గల పలు నిర్మాణాలు అక్రమాలుగా గుర్తించిన జిహెచ్ఎంసి సిబ్బంది ఈ ఉదయం కూల్చివేతలు మొదలుపెట్టారు. విషయం తెలుసుకున్న దానం అక్కడికి చేరుకొని పనులను అడ్డుకున్నారు. తన నియోజకవర్గంలో తనకు సమాచారం ఇవ్వకుండా ఎలా చర్యలు తీసుకుంటారని మండిపడ్డారు. కాగా ఆయన అధికార పక్ష ఎమ్మెల్యే కావడం గమనార్హం.
ఏమైతే చూస్తాం, కాన్సిక్వెన్సెస్ ఏమైనా సరే నేను చూసుకుంటాను. నా ఎమ్మెల్యే పదవి అయినా సరే ఇక్కడ కూర్చుంటే ఇప్పుడు నేను మీరు వినకుంటే నా మాట మర్యాదగా ఏదో మీరు ఏడికైనా బతకనీకి వచ్చి మీరు మమ్మల్ని బతకకుండా చేస్తున్నారు హైదరాబాద్లో. ఏదైనా కానీ మీరు ఇప్పుడు మాకు నోటీస్ లేకుండా ఎట్లా చేస్తారు మీరు మా ఏరియాలో? ఏదైనా కానీ మా మా ఎమ్మెల్యేకి మాకు నోటీస్ లేకుండా ఎట్లా చేస్తారు మీరు? మీరు ఆపండి, మీరు ఆపకుంటే నేను ఆ బండి ముంగళ కూర్చుంటా. మీరు బండి ముంగళ కూర్చోవాలా ఆపుతారా? అట్లా సుంటి వంద ఉన్నాయి, నేను చూపిస్తాను, నా ఎంబడి రాండి. మీకు పెద్ద పెద్ద కాంప్లెక్స్ ఉన్నాయి, అవి గులగొట్టండి ముందు. ఏం చేస్తారు? అవి చేసినాక చేద్దాం. ఇప్పుడు ఈడ ఆపండి, మీరు ఈడ ఆపకుంటే మాత్రం నేను లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ షూట్ చేస్తాను. మీ ఇష్టం, మీ ఇష్టం, నేను చెప్పేస్తున్నాము. మీరు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే ఊరుకునేది లేదు ఈడ. మీరు మీ పని ఏం లేదండి, మీ పని ఏముంది, మున్సిపల్ పని వాడు చేసుకుంటాడు, మీకెందుకు సార్? నేను చెప్తున్నా, మీరు మీరు ఆపండి అంటున్నారు, రెండు రోజులు ఆపండి. సీఎం గారు వచ్చినాక నేను మాట్లాడతాను, అప్పటిదాకా ఆపండి మీరు. ఏం లేదు ప్రపోజల్ ఏం లేదు. మేము నేను నేను అరే ఈడ ముప్పై ఏళ్ళ నుంచి ఎమ్మెల్యే ఉన్నావా, నాకు తెలియని ప్రాబ్లం ఏముంది మీకు చెప్పండి. ఏదైనా కానీ రెండు రోజులు ఆపనీకి నీకేం పోతుంది? ఇప్పుడు అంత అర్జెంట్ ఏముంది నీకు? టూ డేస్ ఆపండి, మీరు టూ డేస్ ఆపుతా నీకేం కష్టం అవుతుంది? మీరు రెండు రోజులు ఆపండి, తర్వాత నిర్ణయం చేస్తాం మేము. ఇక మీరు ప్రెస్టేజ్ ఇష్యూ తీసుకుంటురా మీరు చెప్పండి. మళ్ళీ మేము చెప్పినాక మళ్ళీ మాకంటే ప్రెస్టేజ్ మీకేముంటుంది చెప్పండి. మేము పబ్లిక్ మనిషి, మేము జవాబు చెప్పాలి పబ్లిక్.
సార్ నేనేమంటున్నాను మీకు, మీరు దయచేసి రెండు రోజులు ఆగండి అంటున్నాను. ఎన్క్రోచ్మెంట్ కాదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొడుతుండే. ఈడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ర్యాంప్ ఉంది, ఆ ర్యాంప్ కొడుతాడు. ఎట్లా పోతాడు ఫిజికల్లీ హ్యాండిక్యాప్ లోపలికి?